గోపాలపురం నియోజకవర్గంలో తూర్పుగోదావరి జిల్లాలో గోపాలపురం నియోజకవర్గంలో సామాజిక సాధికార బస్సు యాత్ర. సామాజిక సాధికార బస్సు యాత్ర ఇది చాలా సాహసోపేతమైనటువంటి బస్సు యాత్ర, చారిత్రకమైనటువంటి బస్సు యాత్ర. సామాజిక న్యాయం అనేటువంటి పదం కేవలం పుస్తకాల్లోనో పేపర్లోనో మాటల్లోనో చూపించారు గత పాలకులు. సామాజిక న్యాయం అనేటువంటిది ఎండమావి ఎండమావి అది గది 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 అనేవారు, అది ఎక్కడా కనిపించేది కాదు. ఇవాళ నిండుకుండా చేసి ఇవాళ 4 సంవత్సరాల 6 మాసాల కాలంలో తాను ఇచ్చినటువంటి మాట తూచా తప్పకుండా అమలు చేసి ప్రజల దగ్గరకు ఈ సామాజిక వర్గాలు, గత పాలకులు వివక్షతో చూసిన సామాజిక వర్గాలు ఎస్సీలు, గత పాలకులు వివక్షతో చూసిన సామాజిక వర్గాలు ఎస్టీలు, గత పాలకులు వివక్షతో చూసిన సామాజిక వర్గాలు బీసీలు, గత పాలకులు వివక్షతో చూసిన సామాజిక వర్గాలు మైనారిటీలు, గత పాలకులు వివక్షతో చూసినటువంటి వర్గాలు పేదలు, వీరందరికీ కూడా సమన్యాయం చేసి ప్రభుత్వ ఆసరా దళారి లేకుండా, పేదవాడు మోసానికి గురి కాకుండా, మరొకసారి చెప్తున్నాను, పేదవాడు మోసానికి గురి కాకుండా, దళారీ వ్యవస్థ లేకుండా, అవినీతి అనేటువంటి పదానికి అడ్రస్ గల్లంతు చేసి 2,48,000 కోట్లు, 2,68,000 కోట్లు నేరుగా ఒక పాలనా సంస్కరణ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చూసి నేర్చుకోవాలనేటట్టుగా, పాలనా సంస్కరణ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చూసి నేర్చుకోవాలనేటట్టుగా డీబీటీ ద్వారా ప్రజల యొక్క ఖాతాల్లోకి నేరుగా వేయటం. గతంలో పాలకుడు ప్రజలకు ఒక మాట చెప్తే 5 ఏళ్ల తర్వాత వాళ్ళేం చేస్తారులే అనుభవిస్తారనుకునేటువంటి పద్ధతి నాడైతే, ఒక మాట ఇస్తే మొదటి రోజు నుండి అమలు చేసి ప్రజాభిమానాన్ని చూరగాలి అనేటువంటి పాలకుడు నేడైతే, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఈ సాధికారిత కేవలం తమ్ముడు చెప్పినట్లుగా పదవుల్లోనే కాదు, ప్రజా అవసరాలు తీర్చడంలో సంక్షేమాన్ని పంచటంలో, ప్రజా అవసరాలు తీర్చడంలో సంక్షేమాన్ని పంచటంలో ప్రజలకు రాజ్యాంగం ఏం చెప్పింది? మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రాష్ట్రంలో ఒక గొప్ప, ఈ దేశంలో గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చారు నా ప్రజలకి, ఓటు అనేటువంటి ఆయుధం ఇచ్చారు నా ప్రజలకి. అమలు చేసేవాడు గొప్పవాడైతేనే నా ప్రజలకు మంచి జరుగుతుందన్నటువంటి ఒక మాట ఈ సందర్భంగా నేను ఉటంకిస్తా ఉన్నాను. అమలు చేసేవాడు చిత్తశుద్ధే నా ప్రజలకు మంచి చేస్తుందనేటువంటి బాబాసాహెబ్ మాట సందర్భంగా ఉటంకిస్తా ఉన్నాను. ఆయన ఏదైతే ఆలోచించాడో, పేదరికం అనేటువంటి బ్రహ్మ రాక్షసిని పేదవాడు జయించాలంటే విద్యనే ఆయుధమే వాడి చేతికి, వాడి చేతిలో గొప్పదని, విద్యనే ఆయుధమే వాడి చేతిలో గొప్పదని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. చూడండి, 4 ఏళ్ల పాలనలో 40 ఏళ్ళు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గద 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 ఆడిపోతున్నాడు. ఎందుకు? తనకంటూ ఒక ఆలోచన లేదు. ఒకే ఆలోచన ఉంది, ప్రజల్ని ఎలా మోసగించాలని. ఒకే ఆలోచన ఉంది, ప్రజలకు ఎలా అబద్ధాలతోటి వాడి పక్కన తిప్పుకోవాలని. ఆ ఆలోచన తప్ప ప్రజావసరాలు తీర్చడంలో కానీ, ప్రజల యొక్క కష్టాలు తెలుసుకోవడంలో కానీ, ప్రజల కష్టాలు తెలుసుకున్న తర్వాత తీర్చడంలో కానీ ఏమాత్రం ఆలోచన చేయలేని వాడు. మోసానికి ఒక చిరునామా, అబద్ధానికి ఒక చిరునామా, వంచనకో చిరునామా, కుట్రకో చిరునామా, నైతిక విలువలు లేని నాయకుడు అధికారం కోసం.